అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్ సంబంధించి, ఎందుకంటే అతిపెద్ద మార్కెట్ యార్డ్ కాబట్టి, ఈరోజు మిర్చి బస్తాలు ఎన్ని వచ్చినాయి, ఏ రకానికి ఏ ధర జరిగిందనేది వీడియోలో తెలుసుకుందాం. ముందు డేట్ చూద్దామండి, రైతు సోదరులు కన్ఫ్యూజ్ కాకుండా. డేట్ చూసుకుంటే ఈరోజు మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు గురువారం. సరుకులైతే ఎటు చూసినా అటు కందుకూరు కాడి నుంచి ప్రకాశం, పల్నాడు దగ్గరని, గుంటూరు దగ్గరని, కానీ తెలంగాణ వైపు నుంచి కొంత ఏసీ సరుకులు వస్తున్నాయి. ఇటు గురిజాల, వినుకొండ వైపు నుంచి కూడా కొంత లాస్ట్ ఏప్రిల్ నెలలో పెట్టిన సరుకులు వస్తున్నాయి. కొంత నాన్ ఏసీలు కూడా వస్తున్నాయి. అన్ని రకాలు రాకపోయినా కొన్ని రకాలు, ఆ రకాలు ఏ రకాలు, ఏ ధర జరిగింది అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియో చూస్తున్నారు కానీ రైతు సోదరులు లైక్ చేయటం వల్ల మీరు నాకెంతో సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ వీడియో కొంతమంది రైతు సోదరులు చేరి వాళ్ళకు కూడా ఉపయోగపడిద్దని మనవి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దాం. ముందుగా సేల్స్ పరంగా అన్ని విధాలుగా చూస్తే తేజ సేల్స్ బాగుందండి. అటు ఏసీలు అయితే పెద్దగా పెట్టట్లేదు. కాకపోతే ఏసీ టైప్లో ఉండే కందుకూరు, పొదిలి అటువైపు నుంచి వస్తే వచ్చేయి ఎనిమిది వేలు కాడి నుంచి పన్నెండు వేలు దాకా జరుగుతున్నాయండి. మీకు ఆ పన్నెండు వేలు పదకొండు వేలు క్వాలిటీ ఎలాగుంది, అసలు క్వాలిటీలు ఏ ధర జరిగింది అనేది మీకు నెక్స్ట్ వీడియోలో మీరు చూడొచ్చు. రైతు సోదరులు మీరు చూస్తారనే ఆలోచనతోనే వీడియో తీయటం జరుగుతుంది. తర్వాత three thirty four three thirty four కూడా లేస్ క్వాలిటీ ఆరు వేలు కానించి సైజు తక్కువ, లేస్ తలపరుండే జరుగుతున్నాయి. కొద్దిగా ఒక మాదిరిగా ఉండేవి మంచి రంగులుండి సైజు ఉంటే తొమ్మిది వేలు దాకా జరిగితే, లేట్ ఏసీలు ఇవన్నీ కూడా తొమ్మిది వేలు కాడి నుంచి బెస్ట్లు పన్నెండు వేలు దాకా జరిగినాయండి ఏసీ. మీరు చూడొచ్చు నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా మీకోసం వీడియో తీయటం జరిగింది. తర్వాత బంగారం మార్కెట్లో పెద్ద కనపడలేదండి. బుల్లెట్ కూడా అక్కడక్కడ ఎగురు పిక్కలు ఉన్నాయి. ఆరు వేలు, అరవై ఐదు వందలు, ఏడు వేలు కొద్దిగా శుద్ధంగా ఉండే ఎనిమిది వేలు, బాగుంటే తొమ్మిది వేలు. తర్వాత రోమి టూ సిక్స్ కూడా పెద్దగా మార్కెట్లో లేదు. షార్కులు అయితే అక్కడక్కడ వస్తున్నాయి. నాన్ ఏసీలండి రైతు సోదరులు. ఈ షార్కులు అటు ఏడు వేలు కానించి ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, అంటే అటు మీడియం, మీడియం బెస్ట్లు. మిగతా ఈ క్రాసింగ్ రకాల సీడ్లు వచ్చి క్లాసిక్, సంఘం ఇవన్నీ కూడా ఆరు వేలు, అరవై ఐదు వందలు, ఏడు వేలు, డెబ్బై ఐదు వందలు ఆ ధరల్లోనే జరుగుతున్నాయి. తర్వాత బ్యాడిగి రకాలు, ఈ త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి కానీ, సింజెంటా కానీ, టూ జీరో ఫోర్ త్రీ అక్కడక్కడ టూ జీరో ఫోర్ త్రీ ఏసీలు పెట్టారు కానీ పెద్దగా క్వాలిటీ ఉన్నాయి కాదు, మీడియం మీడియం బెస్ట్లు అండి. తొమ్మిది వేలు, పదివేలు, పదివేలు జరిగినాయి.
ఆ పదివేల ఎనిమిది వందలు జరిగిన ఏ విధంగా ఉండే క్వాలిటీ అనేది కూడా చూడొచ్చు మీరు. చూసుకుంటే తేజ ఈ లో మీడియాలు ఉన్నాయండి. సింజెంటా బ్యాడ్కి ఆరు వేలు కానీ జరుగుతున్నాయి. ఒక మాదిరిగా ఉంటే ఏడు వేలు డెబ్బై ఐదు వందలు, కొంచెం బాగుంటే ఎనిమిది వేలు, ఇంకా కొద్దిగా ఎక్కడన్నా లాస్ట్ లేటుగా వేసిన పంట సెకండ్ కోతలు అయితే తొమ్మిది వేలు ఆ రేంజ్లో జరుగుతున్నాయి. ఈ తర్వాత రకాలు వచ్చేసి డీడీ, కర్నూలు డీడీ అయితే కొద్దిగా తగ్గిపోయిందండి. కొద్దో గొప్ప మాత్రం ఏదైనా ఒకటి అర బండి మాత్రమే వస్తున్నాయి. అవి కూడా ఆరు వేలు అరవై ఐదు వందలు, ఒక మాదిరిగా ఉంటే ఏడు వేలు డెబ్బై ఐదు వందలు, కొంచెం క్వాలిటీ ఉంటే ఎనిమిది వేలు అట్లా. ఎందుకంటే బెస్ట్లా ఈ డీలక్స్ అని చెప్పడానికి కుదరదు, రావు కూడా ఆ క్వాలిటీలు. ఒక మాదిరిగా సైజు తక్కువ, ఇగురు పిక్కలు, మెతక రకాలు, వీటిని బట్టి మనం మార్కెట్ గ్యాదర్ చేయటం తప్పితే కుదరదు. తర్వాత మనకి three four one three four one market చూసుకుంటే మనకి ఇవాళ కందుకూరు వైపు వచ్చిన చూశానండి, పదివేలు పదివేలు పదకొండు వేలు ఆ రేంజ్లో ఉండి. ఒక మాదిరిగా మీడియం బెస్ట్ బెస్ట్లు తొమ్మిది వేలు తొంభై ఐదు వందల్లో జరిగినాయి. ఆ వీడియో కూడా తీశాను, చూడొచ్చు మీరు. ఆ రేంజ్లో ఉన్నాయి. దేశవాళీ అయితే ఏదైనా ఏడు వేలు కానించి తొమ్మిది వేలు పదివేలు, కొద్దిగా శుద్ధంగా ఉంటే పదకొండు వేలు అండి. శుద్ధంగా ఉంటే ఎక్కడ కూడా దోరకాయ లేకుండా తలపర లేకుండా ఒక సైజ్ సైజు ఉంటే కందుకూరు టైప్లో ఆ టైప్ వస్తున్నాయి. మన దేశవాళీ కూడా అటు ప్రకాశం వైపు వస్తున్నాయి. అవి పదివేల నుంచి పదకొండు వేలు ఆ రేంజ్లో నడుస్తున్నాయి త్రీ ఫోర్ వన్. భద్రాచలం కూడా పెద్దగా హడావుడిగా క్వాలిటీలు ఏం కనపడతలా, నేను చూసిన వరకు అయితే లేవండి. కొంతమంది రైతు సోదరులు కూడా ఇవి కూడా కొద్దిగా క్వాలిటీ పరంగా శుద్ధంగా ఉంటే కనుక ఏసీల వైపే మగ్గు చూపుతున్నారు. కొంతమంది రైతు సోదరులు ఏసీలు పెట్టుకుంటున్నారు, కొద్ది గొప్ప ఖాళీ ఉన్న చోట ఏసీలలో పెట్టుకుంటున్నారు. నెంబర్ ఫైవ్ కూడా ఈ మీడియం క్వాలిటీలు ఏడు వేలు, ఒక మాదిరిగా ఉంటే ఎనిమిది, కొద్దిగా పర్లేదు సైజు ఉంది రంగు ఉంది అనుకుంటే తొమ్మిది వేలు హైయెస్ట్. తలపర లేకుండా ఉంటే అయ్యేం లేకుండా ఉంటే. టోటల్గా అయితే ఈ రకాలైతే ఈ విధ ఈ విధంగా ఉన్నాయండి టోటల్గా. కొంతమంది రైతు సోదరులు ఏసీలు ఏమన్నా పెడుతున్నారండి, ఏసీలు అమ్ముతున్నారా, ఏసీలు ఏ విధంగా జరుగుతుందంటే తెలిసిన మీకు డైలీ వీడియోలో చెప్తున్నాను. పెద్దగా ఏసీలు అనేది గుంటూరు చుట్టుపక్కల ఏసీలలో ఏదైనా ఒకటే అరలాటు తేజాలు, ఆరుమూరు క్లాసిక్ ఇవి పెడుతున్నారు. క్లాసిక్ అయితే పదకొండు పదకొండు వేల ఎనిమిది దాకా అడిగితే ఇవ్వట్లేదు. తేజాలు కూడా పద్నాలుగు వేల ఆ రేంజ్లో బెస్ట్లు, డీలక్స్ అయితే పద్నాలుగు రెండు ఆ రేంజ్లో ఉంది. ఇవన్నీ కూడా కొన్ని రకాలైతే పెడతారు, అన్ని రకాలు పెడతారు. అన్ని ఏసీలు తీయట్లేదు, ముఠా వాళ్ళు లేరు. కొన్ని ఏసీలలో కొంచెం లోపల నుంచి బస్తాలు తీయటానికి పాసేజీలో ఉండి ఇబ్బంది, తీయట్లేదు కూడా.
టోటల్గా మార్కెట్ అయితే ఈ విధంగా ఉంది. తాలు కూడా త్రీ థర్టీ ఫోర్ తాలు ఏసీ తాలు చూశానండి. అదైతే నాలుగు వేల ఐదు వందలు అడుగుతున్నారు, అడిగారు. మరి ఎంతవరకు అనేది చెప్పలేం. కానీ నాన్ ఏసీ తాలు అయితే రెండు వేలు, రెండు వేల ఐదు వందలు, మూడు వేలు ఆ రేంజ్లో ఉన్నాయి. సీడ్ తాలు అయితే మూడు వేలు కాడి నుంచి నాలుగు వేలు, నలభై ఐదు వందలు, ఐదు వేలు దాకా సీడ్ తాలు జరుగుతున్నాయి నాన్ ఏసీ తాలు. ఏసీ తాలు అయితే పెద్ద కనపడతాయి. ఏసీ తాలు అవ్వాలంటే ఏ లాట్ తరపున ఆ తాలు తరపున లాట్ ఏదైనా ఉంటే కనుక అమ్మితే ఏసీ తాలు బయటకు వస్తాయి. ఇంకా తేజ తాలు తేజ తాలు చూసుకుంటే అటు ఐదు వేలు కాడి నుంచి ఆరు వేలు, అరవై ఐదు వందలు ఎక్కువగా అండి. ఏదైనా రంగులు బాగుండే తేజ తాలు అనుకుంటే ఏడు వేలు. కొన్ని వీడియోలు కూడా మీరు డైలీ చూస్తున్నారు కాబట్టి అదే టైప్లోనే జరుగుతుంది. టోటల్గా అయితే ఇప్పుడున్న ఈరోజు సరుకులు ఈ విధంగా వచ్చినాయి. ఎందుకంటే నేను కూడా ఎక్కడెక్కడ సరుకులు దిగుతున్నాయి, ఎక్కడెక్కడ అమ్మకాలు జరుగుతున్నాయి, ఏ వ్యాపారస్తులు కొంటున్నారు అని చెప్పేసి వాళ్ళని విచారించడం కాకుండా కొంతమంది రైతు సోదరులు కూడా కలిసి ఏ ధర జరిగిందని చెప్పేసి కూడా తిరిగి మొత్తం మీకు రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుందండి. టోటల్గా నేను చుట్టుపక్కల ఎటు చూసినా ఐదారు కిలోమీటర్లు ఉంటుంది. ఐదారు కిలోమీటర్లు కూడా ఆరున్నర ఏడింటి కాడి నుంచి మొత్తం తిరిగి మీకు రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. వ్యాపారస్తులు ఏ రకాలుగా కొంటున్నారు. కాకపోతే ఈరోజు ప్రతిరోజు కూడా తేజాలు ఎక్కువగా ఉంటున్నాయండి. వచ్చిన సరుకులు మిర్చి బస్తాలు రకాలు చూసుకుంటే తేజ రకాలు ఎక్కువగా ఉన్నాయి. సేల్స్ పరంగా ఎట్టుందని చూసుకుంటే అటు మీడియం కాడి నుంచి క్వాలిటీలు ఎలాగున్నా తేజాల సేల్స్ అయితే బాగానే ఉంది. తేజాలు ఒకటి, ఆరుమూరు, సింజెంటా బ్యాడ్కి సీడ్ రకాలకు సంబంధించి డీడీలు ఇవన్నీ కూడా. కాకపోతే కొద్ది క్వాలిటీ ఉండాలి. మెతక రకాలు, పండ్లున్న కాయలు, నీళ్ళు ఎక్కువ కొట్టిన కాయలు పెద్దగా సేల్స్ ఉండట్లేదు. మార్కెట్ ధర కూడా అందుబాటులో లేదు. దానికి బాగా తక్కువ అడుగుతున్నారు, నాలుగు వేలు ఐదు వేలు అడుగుతున్నారండి. ఇదండి విషయం. తర్వాత కొన్ని రకాలతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ ధరలు.